Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి kurnool airport దగ్గర ఉన్నాము. లోపలికి వెళ్దాము. సో ఫస్ట్ టైం మేము కూడా రావటము, చూద్దాం పర్మిషన్ ఏమైనా ఉందో లేదో ఒకసారి చూసి ఒకవేళ పర్మిషన్ ఉంటే కనుక మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? కమ్ టర్మినల్ పదండి ఫ్రెండ్స్, kurnool airport కు ఎంట్రన్స్ ఇది, ఇక్కడ నుంచి వెళ్ళాలి. సో వెళ్దాం.
ఒరిజినలే పెట్టినా, ఏమి వైట్ గీట్ ఏమి పెట్టలే.
మాట్లాడేదన్నా
ఇక్కడ మాట్లాడినాను కదా, ఆడ వాయిస్ ఓవర్ ఇస్తా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు తర్వాత మన ఇద్దరు పరిచయం చేయాలి. మనకి స్టాప్ చేసి మన ఇద్దరు పరిచయం చేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము kurnool airport అయితే మనం చూడబోతున్నాము. సో ఒకవేళ మనకి ఎంట్రన్స్ కైనా ఓపెనింగ్ అయినా చేస్తే లోపల చూపించడానికి ట్రై చేస్తాము. సో లేకపోతే జస్ట్ అది మేము కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాము. kurnool వచ్చి ఇప్పుడు చూడాలి.
చూడాలి, పర్మిషన్స్ ఉంటే.
మేము కూడా చాలా రోజుల నుంచి చూడాలనుకుంటున్నాం. పర్మిషన్ ఇస్తే మటుకు కంపల్సరీ లోపలికి ఎంట్రన్స్ ఉంటే మటుకు ఖచ్చితంగా చూపిస్తాం ఫ్రెండ్స్. మాకు కూడా ఆతృతగా ఉంది. నేను కూడా ఎప్పుడు airport అనేది చూడలేదు, సో రాలేదు ఎప్పటికి.
మాకు kurnool దగ్గర ఉన్నా, ఇక్కడ దగ్గర ఉన్నా కానీ ఎప్పుడు రాలేదు.
అదొకటి కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు అంటే వర్క్ జరిగేటప్పుడు వచ్చి చూసాము కానీ అప్పుడైతే పంపించలేదు. వర్క్ జరుగుతుంది బాబు పంపించమని చెప్పారు. సో ఇప్పుడు ప్రజెంట్ చూద్దామని వచ్చాము. సో పదండి మనం వెళ్దాం. చాలా దూరం ఉంది ఇక్కడ నుంచి మనకి, ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. సో అంతవరకు మీరు చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే లోపలికి ఎంట్రన్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా మీకు చూపిస్తాను airport.
సో
బాగుంది కదా.
ఆ లొకేషన్ సూపర్ ఉంది. అందులో ఈవినింగ్ టైం కాబట్టి చాలా బాగుంది. స్టాప్ చేయాలా? చూడండి ఫ్రెండ్స్,
సో చూడండి ఫ్రెండ్స్, ఈ లొకేషన్ మటుకు సూపర్గా ఉంది. మీకు ఏమంటే మేము కనపడాలని చెప్పేసి చూపిస్తున్నాము. మీరు చూడండి ఎంత బాగుందో లొకేషన్.
సో బ్యూటిఫుల్ లొకేషన్, చాలా బాగుందండి లొకేషన్ ఇది.
చూడండి ఫ్రెండ్స్,
అందరూ ఈవినింగ్ టైంలో వచ్చాము మేము. సో మా లక్ బాగుండి గేట్ కింద ఓపెన్ చేస్తే పంపిస్తే
లోపలికి పంపిస్తే బాగుంటది. ఈ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉండొచ్చు?
Four kilometres.
Four కిలోమీటర్సా? మన ఓకే
సరే,
ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా డైరెక్ట్ airport చూపిస్తాము, పంపిస్తే చూపిస్తాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ టైం కదా, అందులో చెట్లు బాగున్నాయి, దావమ్మట చెట్లు చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మాకైతే ఎగ్జైటింగ్ గా ఉంది, తొందరగా వెళ్ళేసి చూద్దాము అనేసి. సో దామట చెట్లే బాగున్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి చెట్లకి.
సో అక్కడ ఎంట్రన్స్ దానికైతే ఎంట్రన్స్ దగ్గరికి వచ్చాము.
ఎంట్రన్స్ అయితే దగ్గరకు వచ్చేసింది. త్రీ కిలోమీటర్స్ అన్నావు కదా, ఫోర్ ఫోర్ కిలోమీటర్స్ ఇంకా దూరం వెళ్ళాలా?
ఇదే ఎంట్రన్స్ గేట్.
ఇదేనా ఇంక ఎంట్రన్స్?
కానీ పంపించారు అనుకుంటున్నాను.
పంపించరా?
అనుకుంటున్నాను
అన్నీ పోలీసులు ఉన్నారు, పంపిస్తారో పంపించరో చూద్దాం. స్వాగతం కర్నూలు విమానాశ్రయం, ఆంధ్రప్రదేశ్ airport డెవలప్మెంట్ కార్పొరేషన్. స్వాగతం.
పంపించారు పంపిస్తారు ఆఫ్
పంపించరా? కెమెరా ఆఫ్ చేస్తా. మొత్తానికి అయితే మేము పర్మిషన్ అయితే తీసుకున్నాము. అక్కడ ఎంట్రన్స్ దగ్గరే పోలీసు ఉన్నాడు, పర్మిషన్ అయితే తీసుకున్నాము. ఫ్రంట్ కెమెరా ఎట్లా బ్యాక్ బాగుంది కదా అనేసి
ఫ్రెండ్స్, అక్కడ మాకు ఒక సార్ వారు ఉన్నారు.
సార్ ఉన్నాడు, ఎంట్రన్స్ దగ్గరే పోలీస్ సార్ ఉన్నాడు.
సో ఎంట్రన్స్ దగ్గర అక్కడ పర్మిషన్ తీసుకొని వచ్చాము.
పర్మిషన్ అయితే తీసుకున్నాము.
టైం అయితే అయిపోయింది అన్నారు. సో ప్రజెంట్ ఇప్పుడు పర్మిషన్ తీసుకొని వచ్చాము.
But
సో అది చూపి
welcome to Kurnool airport. ఆడ పోలీసులు ఉన్నారు, పంపిస్తారా పంపించరు? పంపారు కదా లోపలికి. చూడటానికి వచ్చింది. భయం భయంగా ఉంది నాకు వీడియో తీసుకోవాలన్నా.
airport లోపలికి పంపిస్తారు పంపించారు.
అడుగుదామా సర్లే. అయితే బయట దూరం ఉందండి కదనే, దూరం లేదు ఏం లేదు. నువ్వు ఎప్పుడు నువ్వు చూడలేదు ఎప్పుడు కదా.
నేను చూడలే, కానీ ఇక్కడ పంపిస్తారని
ఇక్కడ ఎగ్జిట్ బయటకు వచ్చేది. అమ్మ ఏడ చూసిన పోలీసులు ఉండారే.
airport
ఆడ ఇట్లా నుంచి పంపించరా అయితే
వద్దు, పెట్టినా కావాల్సింది.
ఏమంటే ఏరోప్లేన్ చెప్పలే.
కనీసం అట్ట లోపలికి పోయాను చూద్దాం అనుకోండి.
అక్కడ నుంచి అయితే వీడియో చేస్తున్నాము, అసలు పర్మిషన్ ఇవ్వలేదు ఫ్రెండ్స్. మీకు లేదంటే చూపిద్దామని అనుకున్నాము.
చూపిద్దాం అనుకున్నాము, పర్మిషన్ అయితే లేదు.
సో thanks లేదు కదా ఇప్పుడు ఏమో ఇంతవరకు వచ్చినా హ్యాపీనే.
నెక్స్ట్ టైం ఖచ్చితంగా మేము పాస్ అనేది తీసుకొని చూపిస్తాము. సో మేబీ గేట్ పాస్ అయితే పంపించారంట. సో అది ఎలా తెలుసుకోవాలో కూడా తెలియదు మాకు. సో నెక్స్ట్ టైం రిక్వెస్ట్ చేసి కొద్దిగా వీడియో అనేది చేసాం, అది కూడా తెలియలేదు. సార్ ఇట్లా పని యూట్యూబ్ అని చెప్పేసి కొద్దిగా రిక్వెస్ట్ కొద్దిగా కొద్దిగానే తీసాము, ఎక్కువ తెలియదు. నెక్స్ట్ టైం మటుకు దీని గురించి తెచ్చుకొని పాస్ తీసుకొని లోపలికి వెళ్తాం. ఎవరికంటే ఎవరికి పాస్ ఇవ్వను అన్నాడు. So okay friends, thank you so much.
Bye. ఈ చిన్న వీడియోనే మీకు చూపించేస్తున్నాను. Okay bye.
సరే.